ఎస్తేర్. ఈడ ముగ్గురు పిల్లలు ఎవరికి పుట్టారు?
గ్రహస్థాన్.
గ్లాడీస్ ఆంటీకి, గ్రహం స్టెయిన్ గ్లాడీస్ ఆంటీకి వాళ్ళు ఎంతమంది పిల్లలు పుట్టారు? ముగ్గురు పిల్లలు పుట్టారు. వారిలో ఒక అమ్మాయి, ఇద్దరు అబ్బాయిలు అనమాట. అయితే వాళ్ళంట ఊటీలోని ఒక యూనివర్సిటీలో అక్కడ స్కూల్లో చదువుతున్నారనమాట. అయితే అక్కడ చదువుకుంటే వీళ్ళు ఎక్కడికి వచ్చేవారంటే, వీళ్ళు గ్రహం స్టెయిన్ అంకుల్ ఉన్న ప్లేస్కి రావాలంటే వాళ్ళు అక్కడి నుంచి హాలిడేస్లో ఉన్న హాస్టల్స్కి వెళ్ళిపోతే వాళ్ళు ఎప్పుడు వస్తారు ఇక్కడికి?
హాలిడేస్.
మన ఫ్రెండ్స్ ఉన్నారు కదా, ఎప్పుడు వస్తారు?
హాలిడేస్.
పండగ టైంలో కానీ లేకపోతే హాలిడేస్ కానీ ఏదైనా అకేషన్స్ ఉన్నప్పుడు హాస్టల్ నుంచి వస్తారు కదా. అలాగే గ్రహం స్టెయిన్ అంకుల్ వాళ్ళ పిల్లలంట హాస్టల్ టైంలో ఊటీలోంచి అక్కడికి ఇక్కడికి వచ్చేవారు అనమాట. ఇక్కడికి వచ్చి వీళ్ళ నాన్నగారు వాళ్ళ మమ్మీ గారు చేసే పరిచర్య చూసి ఆశ్చర్యపోయారంట పిల్లలు. ఏం చేస్తున్నారు వాళ్ళ పరిచర్య?
కుష్టి వ్యాధులని.
కుష్టి వ్యాధులకు ఫుడ్ పెడుతున్నారు, వాళ్ళకి స్నానం చేపిస్తున్నారు, వాళ్ళకి గాయాలన్నీ కడుగుతున్నారు, మందు రాస్తున్నారు, అన్నీ చేస్తున్నారు కదా. అలాగే అలా చేస్తూనే దేవుడిని కూడా పరిచయం చేస్తున్నారు అనమాట. అయితే.